ఆరగించి కూచున్నాడల్లవాడే, చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూర్చున్నాడల్లవాడే, చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూర్చున్నాడల్లవాడే. ఇందిరను తొడ మీద నిడుకొని కొలువీచి అందెపు నవ్వులు చల్లి నల్లవాడే. ఇందిరను తొడ మీద నిడుకొని కొలువీచి అందపు నవ్వులు చల్లి నల్లవాడే. చెందిన మాణికముల శేషుని పడగ మీద, చెందిన మాణికముల శేషుని పడగ మీద చెంది వరాలిచ్చే లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూర్చున్నాడల్లవాడే, చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు. ఆరగించి కూర్చున్నాడల్లవాడే.
స్వాధ్యాయ ప్రేక్షకులకు నమస్కారం. మీ పాండ్యం దత్తశర్మ. ఇప్పుడు నేను guntur నగరంలోని r agraharamలో వెలసిన నృసింహస్వామి ఆలయాన్ని గురించి పరిచయం చేయబోతున్నాను. చాలా పురాతనమైన ఆలయం ఇది. దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం. రెడ్డి రాజులు దీనిని నిర్మించారు. స్వామివారు లక్ష్మీ సమేతులై అక్కడ వెలసి ఉన్నారు. ఆలయ శిఖరం సమున్నతంగా ఉంది. స్వామివారు లోపల లక్ష్మీ సమేతులై దివ్య రూపముతో విరాజిల్లుతున్నారు. ఆ వివరాలను ఆలయ ధర్మకర్త శ్రీ రమేష్ గారు మీకు వివరిస్తారు.
కొండవీడు ప్రాంతంలో కొండవీడు ప్రాంతంలో స్వామివారు సాక్షాత్కరించారు. మా పెద్దవాళ్ళకి కాళ్ళలో సాక్షాత్కరించి స్వామివారిని అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ మన r agraharam Ramachandrapura అగ్రహారంలో స్వామివారిని ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి దేవాలయంలో మా ప్రతి దీంట్లో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, పవిత్రోత్సవాలు, మళ్ళా అధ్యయనోత్సవాలు, ధనుర్మాసం విశేషంగా పూజ జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
హుహు.
మళ్ళీ ఆళ్వార్లు పన్నెండు ఆళ్వార్లు ఉన్నాయి. ఆళ్వార్ల తిరునక్షత్రాలు చేస్తాము.
హుహు.
ఇట్లా భక్తులు కూడా బాగా పెద్ద సంఖ్యలో వస్తారు.
ఇప్పుడు శ్రీరంగంలో చేసినట్టుగా సేవలన్నీ
శ్రీరంగంలో సేవలన్నీ ఇక్కడ జరుగుతాయండి. ఇక్కడ మనకి పెద్ద పెద్ద వాహనాలు ఉన్నాయి.
హ్మ్.
చైత్రమాసంలో రథోత్సవం జరుగుతుంది పౌర్ణమికి, పెద్ద రథోత్సవం.
ఇక్కడ ప్లేస్ ఉందా ఇక్కడ?
పక్క రోడ్లో నుంచి మాకు మెయిన్ రోడ్డు దాకా వెళ్ళేవాళ్ళం.
హుహు.
పూర్వం guntur ఈ మొత్తం తిరిగేది.
హుహు.
ఇప్పుడు అంతా ట్రాఫిక్ ఇవంతా దీంతో కొంచెం దూరమే నడుపుతాం అనమాట.
అవును. హుహు.
అట్లా విశేష పూజలు అవి జరుగుతాయి ఇక్కడ చైత్రమాసంలో.
ఇది ఎన్ని సంవత్సరాల నాటిది ఇది?
ఆరు వందల సంవత్సరాల కిందటిదండి అది.
హుహు.
రెడ్డి రాజుల కాలం నుంచి కట్టారని చెప్పని శాసనం కూడా ఉందండి అక్కడ దాని మీద, వాళ్ళ లిపిలో మనం దాన్ని చూసి మేము అనుకున్నాం అనమాట ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నదని స్వామివారిది.
ఆహాహా! ఓకే. హ్మ్. అంటే అప్పుడు అప్పుడు మీ మీ తాతల వాళ్ళకు స్వామి.
తాతలు వాళ్ళు వాళ్ళకు స్వామి సాక్షాత్కరించి
హుహు.
ఆయన కల్లో కనపడి నేను ఫలానా మర్రి చెట్టు త్వరలో ఉన్నాను అని చెప్పి రెండుసార్లు వెళ్ళి ఎతికారు.
హ్మ్.
ఒకసారి వెళ్తే కనపడలా, రెండోసారి మళ్ళా వెళ్ళి ఎతికితే అక్కడ స్వామివారు సాక్షాత్కరించి స్వామివారిని అక్కడి నుంచి ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఇక్కడ గ్రామంలో పెద్దలు అందరూ, అప్పటికి ఇదంతా ఏమీ లేదనమాట.
హుహు. హ్మ్. హుహు.
ఒక చెరువు ఉండేది ఇక్కడ, నల్ల చెరువు అని చెప్పని, అంతేగాని ఏమి ఉండేది కాదు.
ఆ! హ్మ్.
అలాంటి దీంట్లో ఇక్కడ స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠ చేసి అక్కడి నుంచి అప్పటి నుంచి ఇక్కడ ఉత్సవాలు వైష్ణవ ఆగమన దీంట్లో పాంచరాత్ర ఆగమన శాస్త్ర ప్రకారం ఇక్కడ మనం ఉత్సవాలు అవి మన పాంచరాత్ర స్వామివారికి ఉత్సవాలు అవి జరుపుతూ ఉంటామండి.
హ్మ్. మనం మనకు పాంచరాత్రమే కదా ఇక్కడ. ఆ! అవును. హుహు.
మన దాంట్లో రాజ్యలక్ష్మి అమ్మవారు ఉన్నారు, గోదాదేవి అమ్మవారు ఉంది, ఆళ్వార్లు అందరినీ ఉన్నారు.
హ్మ్.
విశేషంగా పూజలు అవి జరుగుతాయండి.
చిన్నజీయర్ స్వామి వారు ఇక్కడికొచ్చారా?
వచ్చారండి. అసలు చిన్నజీయర్ స్వామి గారు ఫస్ట్ స్టార్ట్ చేసిందే ఇక్కడ మన దగ్గర,
సార్ రావు గారు చెప్పండి.
ఏది రామ
మన చిన్నజీయర్ గారు సీతానగరం సీతానగరం
ఆ! సీతానగరం స్వామివారు. హ్మ్.
ఏ పుస్తకం అండి?
స్వామివారు ఇక్కడే ఉండి ఇక్కడ మన ప్రవచనం చెప్పారు ఇక్కడ మన గుళ్ళో.
హుహు.
అప్పటి నుంచి ఆయన మంచి ఇది వచ్చింది. ఇక్కడ మన దేవాలయంలో స్వామివారికి ఇది చేస్తే మా మా దాంట్లో ఈవోలు కానివ్వండి అందరూ మంచి పోస్టులలో ఉన్నవారు వాళ్ళే.
అవును, అది రాలేదన్నారు కదా మీరు.
ఇక్కడ ఈ ఆలయంలోకి వచ్చిన
ఆహా!
పంపిస్తాం పంపిస్తాం
వాళ్ళందరికీ మంచి ప్రమోషన్స్, స్వామివారిని నమ్ముకున్న వాళ్ళందరికీ
హుహు.
ఖచ్చితంగా పంపిస్తాం.
మంచి ఇది ఉంది, బాగా అభివృద్ధిలోకి వస్తారు.
హ్మ్.
అది విశేషంగా అంతా బాగుంటుంది.
సరే, కానీ మీకు పుస్తకం రాలేదు.
అది మాకు చాలా ఊళ్ళ నుంచి ఇక్కడ వచ్చి దర్శనం అది చేసుకుంటారు, వెళతారు.
సరే,
ఇక్కడ సు స్వామివారి సుప్రభాతం గురించి ఇంతకుముందు మీరు చెప్పింది.
అది ఏమైందంటే సార్, వాళ్ళు ఫస్ట్ ప్రింట్ చేసిన వాళ్ళతో మనకు కొంచెం గొడవ వచ్చి
మన పల్లెపూర్ణ ప్రజ్ఞాచార్యులు గారని ఆయన
హ్మ్.
పంపించుకోలేదు.
జీవితకాలంలో మన స్వామివారి మీద సుప్రభాతం రాశారు.
మళ్ళీ విజయవాడలో మళ్ళీ ఇంకొకటి రీప్రింట్ చేపిస్తున్నాము.
అట్లానే రాజ్యలక్ష్మి అమ్మవారి మీద కూడా ఈ రాశారు.
హుహు. హుహు.
అది అయిన తర్వాత మీకు పంపిస్తాం సార్.
అది ఉంటుంది ఇక్కడ. దాన్ని బుక్ రూపంలో మనం ఆయన దీన్ని ఇది చేయకుండా
ఫస్ట్ కాపీ మీకు పంపిస్తాం.
హ్మ్.
బుక్ ప్రింట్ మళ్ళీ రీప్రింట్ చేసి చేసి ఇచ్చాము, అందరికీ ఇస్తాం.
ఇప్పుడు కాశీ కృష్ణాచార్యుల వారికి ఇక్కడ టెంపుల్‌కి సంబంధం ఏమిటి?
అల్లుడు ఆయన మనకి ఇక్కడ ఆ పక్కనే ఉంటారు కాబట్టి డివోటీగా వచ్చారు ఆయన.
ఆ! అవునా?
ఆయన
హుహు.
మీ కుటుంబంతో?
ఆయన అన్నట్టు. ఆ! లేదు.
ఓకే.
కుటుంబంతోని లేదు.
ఆ!
అంటే మనకి ఉన్న వాళ్ళు మా పెద్దవాళ్ళతో రిలేషన్స్ ఉండుంటాయి.
ఆహా! ఓకే. ఓకే.
మాకు మనం ఆయన ఎప్పుడూ కాలం చేశారు.
ఆ! అవును.
మేము అంటే తెలుసు.
తెలుసు. అంతే.
ఆయన ఇల్లు అనేది మనకి ఇక్కడ ఉన్న వాళ్ళమే కాబట్టి మేము మా తాతల వాళ్ళంతా నూట యాభై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాం.
హుహు. ఇక్కడే ఉన్నారు.
మేము ఇదే ఈ సందులోనే మా ఇల్లు అంతా.
హుహుహు.
నమస్తే, ఎలా
అది
వచ్చాను, మొన్న
అప్పుడు అక్కడి నుంచే రాళ్ళు అవి తెప్పించి అప్పుడు నిర్మించింది అనమాట.
హుహు.
మేము ఒక పదిహేను ఇరవై ఏళ్ల కిందట దాన్ని కొంచెం రెనోవేట్ చేసాం.
ఆహా!
అంతకుముందు సున్నం కట్టుబడి ఉండేది పైన.
ఓకే.
ఆ పాత బొమ్మల్ని అవన్నీ పాడు చేయకుండా.
బంగారు మేడలోన పచ్చల గదియల మీద అంగనలా ఆట జూచి నల్లవాడే. బంగారు మేడలోన పచ్చల గదియల మీద అంగనలా ఆట జూచి నల్లవాడే. రంగపు సొమ్ములతోడ రాజసపు విభవాల, రంగపు సొమ్ములతోడ రాజసపు విభవాల చెంగటనున్నాడు లక్ష్మీనారసింహుడు. రంగపు సొమ్ములతోడ రాజసపు విభవాల చెంగటనున్నాడు లక్ష్మీనారసింహుడు. ఆరగించి కూర్చున్నాడల్లవాడే. చేరువనే చూడరే లక్ష్మీనారసింహుడు ఆరగించి కూర్చున్నాడల్లవాడే. పెండెపు పాదము చాచి పెణచి ఒక పాదము అండనే పూజగొని నల్లవాడే. పెండెపు పాదము చాచి పెణచి ఒక పాదము అండనే పూజగొని నల్లవాడే. కొండల శ్రీ వెంకటాద్రి కోరి అహోబలమున, కొండల శ్రీ వెంకటాద్రి కోరి అహోబిలమున మెండుగను మెరసి లక్ష్మీ నారసింహుడు. కొండల శ్రీ వెంకటాద్రి కోరి అహోబిలమున మెండుగాను మెరసి లక్ష్మీ నారసింహుడు ఆరగించి కూర్చున్నాడల్లవాడే.
చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు ఆరగించి కూర్చున్నాడల్లవాడే. ఏ లాస్ట్కు మెండుగాను.